penuganchiprolu శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి దేవస్థానం. ఈ ఆలయం penuganchiprolu గ్రామం, ఎన్టీఆర్ జిల్లా, ఆంధ్రప్రదేశ్లో ఉంది. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ టెంపుల్స్ ట్రావెలర్ని. ఫ్రెండ్స్, నేను ఇప్పుడు penuganchiprolu శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ అమ్మవారి దేవస్థానంకి అయితే వెళ్తున్నాను. విజయవాడ నుండి అరవై ఐదు కిలోమీటర్లు వచ్చిన తర్వాత ఆ ఫ్లైఓవర్ నుండి కట్ అయ్యి రైట్ సైడ్ ఎనిమిది కిలోమీటర్లు వెళ్తే penuganchiprolu వస్తుంది. నేనైతే ఇప్పుడు విజయవాడ నుండి వెళ్తున్నాను. విజయవాడకు రోడ్డు ద్వారా కానీ, ట్రైన్ ద్వారా కానీ, అలాగే ఫ్లైట్ ద్వారా కూడా రావచ్చు. అక్కడ నుండి బై రోడ్ మాత్రమే వెళ్ళాలి. వెళ్ళేటప్పుడు గూగుల్ మ్యాప్స్ని యూజ్ చేస్తే ఇంకా బెటర్. ఈ ఆలయానికి వెళ్ళాలంటే జగ్గయ్యపేట నుండి ఇరవై కిలోమీటర్లు లేక విజయవాడ నుండి డెబ్బై రెండు కిలోమీటర్లు రోడ్డు మార్గం ద్వారా మాత్రమే వెళ్ళాలి. ఈ ఆలయంలో తిరుపతమ్మ అమ్మవారు శక్తికి ప్రతిరూపంగా పూజింపబడుతున్నారు. పురాతన కాలంలో ఈ గ్రామంలో నూట ఒక్క దేవాలయాలు ఉండేవి. అందుకని ఈ పెనుగంచిప్రోలుని పెద్ద కాంచీపురంగా పిలిచేవారు. ఇక్కడ భూమిలో ఎటువంటి తవ్వకాలు జరిపినా అక్కడ నుండి పురాతన శిథిలాలు ఇప్పటికీ కనిపిస్తాయని ఇక్కడ వాళ్ళు చెబుతూ ఉన్నారు. ఆలయానికి పక్కనే మున్నేరు వాగు అనే నది ప్రవహిస్తూ ఉంటుంది. ఈ నది శ్రీ మాధ్యల్య మహర్షి గారి ఆధ్యాత్మిక శక్తిచే సృష్టించబడింది. ఇదే ఈ ఆలయానికి మెయిన్ ఎంట్రన్స్. లోపలికి వెళ్ళడానికి సెక్యూరిటీ చెకప్ ఉంటుంది. ఎందుకంటే cell phones not allowed. Crowd ఉన్నప్పుడు చెక్ చేస్తున్నారు కానీ క్రౌడ్ లేనప్పుడు అంతగా చెక్ చేయట్లేదు. పక్కనే మొబైల్స్ ఇంకా లగేజ్ పెట్టుకోవడానికి లాకర్స్ ఉన్నాయి. పదిహేడవ శతాబ్దంలో శ్రీ రాజా వాసిరెడ్డి జగ్గభూపాల్ అమరావతిని రాజధానిగా చేసుకొని ఈ ప్రాంతాన్ని పరిపాలించేవాడు. తన రాజ్యంలో అనిగండ్లపాడు గ్రామంలో తిరుపతమ్మ జన్మించింది. తిరుపతమ్మను శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి అనుగ్రహంగా భావించి వారి తల్లిదండ్రులు తమకు ఆ పేరును పెట్టారు. తిరుపతమ్మ అమ్మవారు చిన్నతనంలోనే పురాణాలు, వేదాలు, రామాయణ మహాభారతాలను చదివి నేర్చుకుంది. అలాగే తన చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో కూడా ఉపన్యాసాలు ఇచ్చి మంచి పేరు తెచ్చుకుంది. ఆమె యుక్త వయసుకి వచ్చిన తర్వాత స్వయాన తన మేనమామ అయిన పెనుగంచిప్రోలుకి చెందిన కాకాని గోపయ్యను వివాహం చేసుకుంది. తర్వాత అక్కడ చుట్టుపక్కల వారంతా తిరుపతమ్మ అమ్మవారిని ఎప్పుడూ పొగడటంతో తన తోడికోడలికి అసూయ కలిగి తన మీద ద్వేషం పెంచుకుంది. కొంతకాలానికి ఆ ప్రాంతమంతా కరువు రావటంతో గోవులను కాయటానికి ప్రతి కుటుంబం నుండి ఒకరు దూర ప్రాంతాలకు వెళ్ళవలసి ఉంది. అలాగే తన కుటుంబం నుంచి గోపయ్య వెళ్ళవలసి వచ్చింది. తను వెళ్ళగానే తిరుపతమ్మ తోడికోడలు తన అత్తయ్యకు లేనిపోని మాటలు చెప్పి తిరుపతమ్మను వేధించేవారు. అలా కొన్ని రోజుల తర్వాత తిరుపతమ్మకు కుష్ఠవ్యాధి వచ్చింది. దాంతో తనను ఇంట్లోకి రానియకుండా గొడ్లను కట్టేసిన ప్రదేశంలో ఉంచుతారు. అప్పుడు తిరుపతమ్మకు స్నేహితురాలైన ముదిరాజు పాపమాంబే తనకు సహాయం చేస్తూ ఉండేది. ఆవులు కాయడానికి వెళ్ళిన గోపయ్య ఆవుల కోసం వచ్చిన పులి తన మీద దాడి చేయటంతో చనిపోతాడు. ఆ వార్త విన్న తిరుపతమ్మ ఎంతో బాధపడి తన జన్మ వృత్తాంతం ఇంతటితో పూర్తి అయిందని భావించి తన భర్త చితిమంటలోనే తాను కూడా సతీ సహగమనం చేసుకుంది. ఆ సమయంలో తిరుపతమ్మ అమ్మవారు, నాకు ఈ ప్రదేశంలో ఆలయాన్ని నిర్మించి పూజించండి, నాకు సహాయం చేసిన పాపమాంబకు చెందిన వారసులు మాత్రమే నాకు పూజలు నిర్వహించాలని ఆదేశిస్తూ అగ్నిప్రవేశం చేసింది.
కొంతకాలం తర్వాత అక్కడ గోపయ్య, తిరుపతమ్మ అమ్మవారి విగ్రహాలు లభించాయి. అక్కడే ఆ విగ్రహాలను ప్రతిష్ఠించి ఆలయాన్ని నిర్మించారు. తన తప్పు తెలుసుకొని తిరుపతమ్మ వారి తోడికోడలు చంద్రమ్మ కూడా కుటుంబంతో కలిసి అగ్నిప్రవేశం చేసి మరణించారు. ఈ ఆలయంలో వీరి విగ్రహాలను కూడా నిర్మించి పూజలు నిర్వహిస్తున్నారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రతి సంవత్సరం కొన్ని లక్షల మంది ఇక్కడికి వచ్చి బోనాలు సమర్పించి కోళ్లను, మేకలను బలిచ్చి తమ మొక్కులను నెరవేర్చుకుంటారు. ఇక్కడ అమ్మవారి మొక్కును తీర్చుకోవడానికి బలిచ్చే కోడిని చిన్న తీర్థం అని, మేకను పెద్ద తీర్థం అని పిలుస్తున్నారు. పొంగలు పెట్టుకునేందుకు సపరేట్ గా గుడి పక్కనే కొంత ప్రదేశం కూడా ఉంటుంది. ఈ అమ్మవారిని కొలిచి కోరికలు కోరుకుంటే ఎటువంటి కోరికైనా నెరవేరుతుందని ఇక్కడ వారి నమ్మకం. గుళ్ళోకి మొబైల్స్ అలౌ చేయలేదు. లోపలికి వెళ్ళేటప్పుడు మాత్రం కొబ్బరికాయ అయితే తీసుకొని వెళ్ళకండి. మనం తీసుకువెళ్ళిన కొబ్బరికాయని ఇక్కడ స్టాఫ్ వాళ్ళే తీసుకొని పగలగొట్టిస్తున్నారు. నాకైతే నచ్చలేదు. మనం అమ్మవారిని ఏదైనా కోరుకొని మన కొబ్బరికాయని మనమే కొడితే బాగుంటుంది, కానీ వీళ్ళు కొట్టడం అనేది నాకు నచ్చలేదు. మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. గుళ్ళోపల వాతావరణం చాలా బాగుంది. ఎంటర్ అవగానే పెద్ద నంది మనకు కనిపిస్తుంది. లోపల గోపయ్య తిరుపతమ్మ ఆలయం, గోపయ్య అన్నావదిన ఆలయం, ఇంకా శక్తి స్వరూపం గంగా పార్వతి అమ్మవార్ల ఆలయాలు కూడా కనిపిస్తాయి. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఇలాంటి ఎన్నో దేవాలయాల ఇన్ఫర్మేషన్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye bye.